అందరికీ నమస్కారం. నేను మీ జహాంగీర్ జమాల్పురన్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్. ఈరోజు వచ్చేసి సూర్యాపేట జిల్లా కోదాడ టౌన్లో బాలాజీ నగర్ అనే ఒక కాలనీలో ఇల్లు వాస్తు రెమిట్ చేయడానికి రావడం జరిగింది. ఇది వచ్చేసి ఇది వచ్చేసి ఉత్తర వాయువ్యం ఇది వచ్చేసి ఉత్తర వాయువ్యం పెరిగింది. దీనికి ఇంకోటి ఉత్తర వాయువ్యం ఈ రోడ్ అనేది నేరుగా దీన్ని కొడుతుంది కాబట్టి ఇక్కడ చిన్నగా ఒకటి ఆల్టరేషన్ గోడ పెట్టుకోవాలని సూచించడం జరిగింది. ఇక్కడ ఈ కాంపౌండ్ వాల్ కూడా కట్ చేసుకోవాలని సూచించడం జరిగింది. ఇది మనం వచ్చినటువంటి ఇల్లు వాస్తుపరంగా రిపేర్ చేయడానికి ఇది ఇల్లు. ఇప్పుడు మనం దీనికి లోపలికి వెళ్తున్నాం. ఈ నైరుతిలో మెట్లు పెట్టుకున్నారు. ఇంకో ఇది వీధి పోటు, దీనికి మన ఆల్టరేషన్ రెమెడీ సూచించడం జరిగింది. ఇది ఇల్లు. ఇది నార్త్ డోరు, దీనికి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో దక్షిణంలో డోర్ పెట్టుకోవాలని సూచించడం జరిగింది. ఇక్కడ కూడా కంపౌండ్ వాళ్ళు ఈ గోడకు కట్ చేయాలని సూచించడం జరిగింది. ఇక్కడ కూడా ఈ గోడ కట్ చేయాలని సూచించడం జరిగింది. ఇది దక్షిణం, దక్షిణానికి ఇక్కడ డోర్ పెట్టుకోవాలని సూచించడం జరిగింది. ఇక్కడ డోర్ తక్కువగా ఉంటే ఇక్కడ డోర్ పెట్టుకొని చెప్పడం జరిగింది. కిచెన్లో ఈ సౌత్లో డోర్ పెట్టుకోవాలని సూచించడం జరిగింది. మీరు కూడా.